మన తెలుగు రాష్ట్రాల్లోనే చూసుకుంటే ఐదు కోట్ల ఎకరాల భూమి ఉంది, అవైలబిలిటీ ఉంది వ్యవసాయం చేయడానికి.
అవైలబిలిటీ ఉందండి? ఆహా! వావ్!
సో భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనం ఉన్నారు. నూట నలభై కోట్ల కేజీల ఆహార ఉత్పత్తులు ఎవ్రీడే కావాలి. అంటే ఎంత స్పేస్ ఉంది?
అంత జరుగుతుందండి ఉత్పత్తి?
లేదు. అంత జరగకనే మోనోక్రాప్గా వెళ్ళిపోయింది అది. అంటే పండిస్తే అందరు ప్యాడీ లేదా అందరు గోధుమ. సో ఇలాగా ఇదొకటి డైవర్సిఫైడ్ లేకపోవడం వల్ల ఒక మంచి మోడల్ని పోగొట్టుకున్నాం. పాత రోజుల్లో మనం గ్రామాల్లో చూస్తే ఆ ఊరికి మన ఇంటికి కావాల్సినన్ని మనమే పండించుకునేవాళ్ళు. ఇవాళ ఎక్కడెక్కడి నుంచో గల్ఫ్ నుంచి డీజిల్ తెచ్చుకొని, ఇంకొక చోట నుంచి స్టీల్ తెచ్చుకొని, దాంతో ఒక వెహికల్ తయారు చేసి, ఒక చోట నుంచి టైర్లు తీసుకొచ్చి, ఎక్కడెక్కడి నుంచో ఏదో ట్రావెల్ అయ్యి మన ఇంటికి వచ్చి, మన ఊరికి వచ్చి ప్లాస్టిక్ని తీసుకొచ్చి చేసి, అంటే <laughs> ఇంత చేసి ఇది లేదు కదా.
మేక్ ఇన్ ఇండియా అండి. Not made in India.
సమాజానికి ఉపయోగపడాలి, మనం కంఫర్ట్గా ఉండాలి, దానివల్ల జరిగే మంచి అభివృద్ధి చెందాలి. సో ఎటువంటి హాని ఉండకూడదు.